నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. కొత్త చట్టం ప్రకారం కువైట్లో మనం చూసుకుంటే సాయంత్రం వేళల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయనున్నారు. వివరాలేకి వెళితే, కువైట్లోని ప్రభుత్వ రంగంలో పని వాతావరణాన్ని మెరుగుపరిచేందుకు ఉద్దేశించిన కేబినెట్ నిర్ణయానికి అనుగుణంగా ఈవినింగ్ షిఫ్ట్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇది కువైట్లోని కువైటీ పౌరులకు, ప్రవాసులకు వివిధ సమయాలలో లావాదేవీలు పూర్తి చేయడంలో మరింత సౌలభ్యాన్ని అందిస్తుందని తెలిపారు. ఉద్యోగుల వర్కింగ్ అవర్స్ రోజుకు గరిష్టంగా 4 నుంచి 5 గంటలుగా నిర్దేశించారు. మధ్యాహ్నం 3:30 గంటల నుంచి ఈవినింగ్ షిఫ్ట్ టైమింగ్ ప్రారంభమవుతుందని చెప్పి అధికారులు ప్రకటించారు. చాలా మంది సాయంత్రం వేళల పని వేళలు ప్రారంభమయ్యాయి కదా, ఆ యొక్క సాయంత్రం వేళ పని వేళలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. మధ్యాహ్నం 3:30 గంటల నుంచి అలాగే సాయంత్రం 8 గంటల వరకు ఈ యొక్క వర్కింగ్ అవర్స్ అయితే ఉండనున్నాయి. దీంతో కువైట్లోని ప్రభుత్వ లావాదేవీలు ఏవైనా జరపాలంటే కానీ, కువైట్లోని కువైటీ పౌరులకు కానీ ప్రవాసులకు అనుకూలంగా ఉండేందుకు 90,000 మంది ఉద్యోగులు అందుబాటులో ఉండనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.